ఇప్పుడు మేమైతే ఊడిపోయిన మోటార్కి తీసుకురావడానికి సోలా అయితే పంపిస్తాం. దీన్ని అయితే మేమైతే సోలా అని అంటాము, ఈ పైపుకి ఫిట్ చేసిన దాన్ని. ఇప్పుడైతే లోడ్కి అయితే పంపించేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మోటార్ పడిపోయింది అంటే ఎన్ని పైపుల నుంచి పడిపోయింది, తర్వాత ఆ బోర్ హోల్ ఎంత లోతు ఉంది, ఇది కరెక్ట్గా తెలుసుకోవాలి. మెకానిక్లకి ఇది పర్ఫెక్ట్గా చెప్పండి, ఎంత లోతు ఉంది, ఎన్ని పైపుల ద్వారా పడిపోయింది, అప్పుడే తీయడానికి చాయిస్ ఉంటుంది. 20 ఫీట్ల పైపులు 4 దింపగానే ఇప్పుడైతే మోటార్కి అయితే తట్టుకుంది. ఇప్పుడైతే చూడండి, అటు ఇటు తిప్పుతున్నాము పైప్ని అయితే, ఎందుకంటే ఆ సోలా అనేది కరెక్ట్గా కప్లింగ్కి పట్టుకోవాలి. పట్టుకునేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే లోపల కదా మనకేం కనిపించదు, అటు ఇటు తిప్పుతుండాలి. మోటార్ మనం పైకి తీస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే వెయిట్ అనేది తెలుస్తుంది. అసలు వెయిట్ ఎలా తెలుస్తుంది అంటే, పైపు ఊపామనుకోండి మోటార్ తట్టుకోకపోతే లూజ్గా ఊగుతుంది, మోటార్ తట్టుకుందనుకోండి కొంచెం టైట్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, అటు ఇటు కిందికి పైకి అటు ఇటు అంటున్నాము. ఇప్పుడైతే మొత్తానికైతే మోటార్ అయితే తట్టుకుంది. ఇప్పుడైతే మేము తీస్తున్నాము. నిదానంగా తీయాలి, స్పీడ్ స్పీడ్గా తీయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఊడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. మీరే చూడండి ఎలా తీస్తామో. ఎప్పుడైనా సరే కప్లింగ్ ద్వారా ఊడిపోయింది అనుకోండి సులువుగా ఉంటుంది. ఒకవేళ కప్లింగ్ మన సైడే వచ్చిందనుకోండి అప్పుడు తీయడానికి కొంచెం కష్టమైతే ఉంటుంది. సోలా అనేది ఎప్పుడైనా సరే కప్లింగ్కు తట్టుకొని అయితే వస్తుంది. కప్లింగే దానికి పట్టు. కప్లింగ్ లేకుండా తీయవచ్చు, కానీ ఇంకా అది కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు చూడండి నాకు ఎలా తట్టుకుంది, కప్లింగ్ ద్వారానే తట్టుకుంది కదా. పైప్ అయితే పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఈ సోలా అయితే తీస్తున్నాము. ఈ సోలా కొంచెం నిదానంగా తీయాలి, ఎందుకంటే పక్కకు లాక్లు అనేవి ఉంటాయి. ఒక లాక్ ఇప్పుడైతే ఇందులోనే పడిపోయింది, అది మళ్ళీ అయస్కాంతం వేసి అయితే తీయాలి. దీన్ని అయితే ఈ సోలాని కిరాయికి అయితే మేము తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఖర్చు 1000 రూపాయలు అయితే దీన్ని రోజుకు 1000 రూపాయలు కిరాయి. ఇప్పుడైతే పైపులు అయితే పైకి తీస్తున్నాము. ఈ మోటారు నీళ్లు తక్కువగా పోస్తుందని చెప్పారు, కానీ ఇక్కడ చూడండి పైపుకి అయితే ఒక హోల్ అయితే పడింది. ఈ పైప్ లైన్ కూడా ఉంది ఈ మోటార్కు. అలా ఉండడం వల్ల ఇక్కడే ఇంచు నీళ్ళు అయితే పోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మొత్తానికైతే మేమైతే మోటార్ అయితే తీసేసాము. మోటార్ అయితే పైకి వచ్చేస్తుంది, మీరే చూడండి. ఈ మోటార్ కాస్ట్ వచ్చేసి 40,000 రూపాయలు. ఇది 7.5 HP motor. ఈ పైప్ లైన్కి ఇంత పెద్ద పంప్ అయితే అవసరం లేదు, 6 స్టేజీల పంప్ వేసుకుంటే సరిపోతుంది. మా దిక్కు అయితే మోటార్ పడిపోతే ఇలా ఈ విధంగా తీస్తాము. మీ దిక్కు ఎలా తీస్తారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.